Hi to all. ఈరోజు మా పాప క్లాస్ అయిపోయిన తర్వాత కొత్తగా బేకర్స్ పడింది, టాప్ 10 బేకర్స్ అని. సో ఇందులో మనకి milk shakes, fresh fruit juice, pizza, burgers అలా దొరుకుతాయంట. సో మేము చూద్దాం, ఒకసారి ట్రై చేద్దాం ఎలా ఉందో అనేసి లోపలికి వెళ్ళాము. చాలా బాగుంది. అంటే కొత్తగా ఓపెన్ అయింది కదా, సో అన్నీ మనకి కావాల్సినవన్నీ ఇందులో దొరుకుతాయంట. కేక్ ఆర్డర్ పెట్టగానే ఇచ్చేసేసారంట. Fresh cakes, buns, pizzas, burgers, fruit juices ఇలా చాలా ఉన్నాయి. సో మేము ఎంటర్ అవ్వగానే ముందు ముందు వావ్ చాక్లెట్స్, చాక్లెట్స్ అంటే పిచ్చి కదా. సో చూసాం ఏమేమి చాక్లెట్స్ ఉన్నాయా అని చూసాం, కానీ చాక్లెట్స్ తింటే కూడా అంత మంచిది కదా. సో అలా ట్రై చేయలే, మెనూ చెక్ చేసామన్నమాట. అందులో మాకు చీజ్ పిజ్జా ఒకసారి ట్రై చేద్దామా అనేసి చీజ్ పిజ్జా ఆర్డర్ పెట్టాము. సో వాళ్ళు 5 మినిట్స్ వెయిట్ చేయమని చెప్పారు. అలా అనేసి మళ్ళీ వెళ్ళి కేక్స్ ఏమైనా బాగున్నాయా అని చూసాము. బట్ ఏ కేక్ తీసుకోలే, ఎందుకంటే పిజ్జా ఆర్డర్ చేసాం కదా, బయట ఫుడ్ తినడం అంత మంచిది కాదు అని చెప్తుంటా. అలాగని ఏం తీసుకుంటా చెప్పండి, పిజ్జా పిజ్జా అడుగుతున్నారు కదా అని ఒకసారి బయట ట్రై చేసాము. అలా ఫైన్ బిస్కెట్స్ కూడా తీసుకున్నామండి. ఫైన్ బిస్కెట్స్ అయితే నోట్లో పెట్టగానే ఇట్లా కరిగిపోతున్నాయి, అంత బాగుంది టేస్ట్. అలా ఫైన్ బిస్కెట్స్ తీసుకొని పిజ్జా తీసుకొని బయటకు వచ్చేసాము. పిజ్జా ఇంటికి వచ్చేసరికి కొంచెం కూల్ అయిపోయింది. అక్కడ వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది. బట్ అలాగని చల్లగా తినకుండా ఉంటామా, ఇంటికి రాగానే పిల్లలకి ఇచ్చేసేస్తే తినేశారు. చాలా బాగుంది చీజ్ పిజ్జా కూడా.